ఇంకా ఎంతసేపు అలా ఇంటికి పోవాలి, లేట్ అయిపోయింది ఇప్పుడే.
సరే కానీ మీ ఇద్దరిలో మీ అమ్మని ఎవరు చూసుకుంటారో మీ ఇద్దరు డిసైడ్ చేసుకోండి.
నేను ఖాళీగా లేను, నాకు యూఎస్లో చాలా పని ఉంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
అంటే నేను ఖాళీగా ఉండనా? నాకు పెళ్ళాం పిల్లలు ఉండారు, అమ్మని చూసిన టైం నాకు లేదు.
చిన్నప్పటి నుంచి ఎంతగా చూసినానే మీకు ఇప్పుడు నేను మీ భారమయ్యానా?
నువ్వెన్నైనా చెప్పమ్మా, నేను తీసుకెళ్ళి, నాకు చాలా పనులు ఉన్నాయి అక్కడ.
నాకు కూడా పని ఉండదమ్మా, నేను కూడా తీసుకెళ్ళాను.
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు తీసుకెళ్ళి రమ్మని.
నువ్వు తీసుకెళ్ళరా అమ్మని.
ఏ లేదు, నువ్వు తీసుకెళ్ళరా.
ఏ నువ్వు తీసుకెళ్ళరా, ఏ నువ్వు తీసుకెళ్ళరా.
ఏ తీసుకెళ్ళరా అంటే.
రే తను మా అమ్మరా. లేదురా, తను మా అమ్మరా.
ఆగండి ఆగండి, కొట్టుకోవద్దండి ఒక నిమిషం. మీ అమ్మ పేరుతో 2 ఎకరాల ఆస్తి ఉండాలి. చివరి వరకు మీ అమ్మని ఎవరు బాగా చూస్తే వాళ్ళకి ఈ ఆస్తి.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మా, నువ్వే లేక వసివాడానమ్మా. నా ఇంటికి పోదాం రామ్మా.
అమ్మా చూడాలి, నేను నిన్ను మాత్రమే చూడాలి.
అమ్మా నువ్వు రామ్మా, మన ఇంటికి వెళ్దాం.
రామ్మా మన ఇంటికి వెళ్దాము.
వదలరా చేయి, సావనైనా చస్తాను కానీ మీ ఇద్దరింటికా నేను రాను.
తల్లిదండ్రులను చూడడం మీ బాధ్యత, దాన్ని బరువుగా చూడకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి.